హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు మార్నింగ్ లేసేసి మేము దర్శనానికి వెళ్ళామండి. ఇది వచ్చేసేసి రామేశ్వరం దర్శనం అనమాట. ఎర్లీ మార్నింగ్ వచ్చేసేసి స్ఫటికలింగ అభిషేకం జరుగుతుంది. దానికి దర్శనం చేసుకొని తర్వాతకి మేము సముద్ర స్నానానికి వచ్చాము. సముద్ర స్నానం చేసిన తర్వాత మళ్ళీ అలాగే తడి బట్టలతోటి బావులు ఉంటాయి కదండి రామేశ్వరంలో బావి స్థానాల కోసము, అదే బట్టలతో మనం ఇక్కడ స్నానం చేసేసి అదే తడి బట్టలతో వెళ్ళి బావులలో స్నానం చేసి ఆ తర్వాతకి డ్రెస్ చేంజ్ చేసుకొని దర్శనానికి వెళ్ళామన్నమాట. ఫుల్ వర్షం అండి, భయంకరమైన వర్షము. ఒక ఆరు ఏడు గంటలు వర్షంలోనే తడుస్తూ బావిలలో స్నానం చేసామన్నమాట. మేము వెళ్ళిన రోజు ఫుల్ రష్ ఉంది. బొమ్మల కొలువు పెట్టానని చెప్పాను కదా, ప్రతి దేవస్థానం దగ్గర ఈ విధంగా చాలా బాగా ఏర్పాటు చేశారనమాట. ఇక్కడ లోపల తీసానండి, ఇది రామేశ్వరంలో లోపల గుడి దగ్గర, శివాలయంలో గుడి దగ్గర తీసానమాట. కొద్దిగా ఎర్లీ మార్నింగ్ అయితే మాత్రం స్ఫటికలింగ దర్శనం అవుతుంది. స్ఫటికలింగాన్ని అభిషేకం చేస్తూ ఉంటారనమాట ఎర్లీ మార్నింగ్. తర్వాతకి మనకి అభిషేకం అనేది ఉండదండి, ఒక సిక్స్ సిక్స్ థర్టీ వరకు ఏమో చేస్తారు. ఆ తర్వాతకి నార్మల్ విగ్రహం మాత్రమే మనకి చూపిస్తారు. స్ఫటికలింగం అనేది మనకి కనిపించదనమాట.
ఆ స్ఫటికలింగ.
ఆ స్ఫటికలింగ అభిషేకం అనేది చాలా ప్రత్యేకత అన్నమాట, చాలా బాగుంటుందండి. అదృష్టం ఉంటేనే చూడగలమంటారు. ఆ తర్వాతకి మేము ధనుష్కోటి బయలుదేరాము. మాకు దేవస్థానం ఆ చుట్టుపక్కల ఎక్కడా ఫోన్ అనేది అవైలబుల్గా లేదండి. ఫుల్ వర్షం వచ్చి అంతా తడిసిపోయాయి అన్నమాట. ఫోన్లు అండ్ మేము తీసుకెళ్ళిన మనీ అంతా తడిసిపోయాయి. ఆ తర్వాతకి రూమ్కి వెళ్ళేసేసి మనీ అంతా అక్కడ రూమ్లో పెట్టేసేసుకొని మొత్తం మళ్ళీ ఫ్రెష్ అయ్యేసేసి అక్కడి నుంచి మళ్ళీ ధనుష్కోటికి బయలుదేరాము. ఇక్కడికి వచ్చేసరికి మేము అరౌండ్ ఒక నైన్ థర్టీ టు ఒక టెన్ ఓ క్లాక్ అట్లా అయిందనమాట. టెన్ ఓ క్లాక్ అట్లా ఇక్కడికి వచ్చేసేసి ఇక్కడ ఒక రౌండ్ చూసుకున్న తర్వాత మొత్తం పదమూడు ప్లేసెస్ మాకు చూపించారనమాట ఇక్కడ. ఇది వచ్చేసేసి మనకి ఇండియాలో లాస్ట్ పాయింట్ అండి. ఈ లాస్ట్ పాయింట్లో ఒక సైడ్ వచ్చేసేసి సముద్రము సైలెంట్గా ఉంటుందండి. ఇంకొక సైడ్ వచ్చేసేసి ఫుల్గా అలలు వస్తూ ఉంటాయన్నమాట. అలానే కంటిన్యూస్గా అలలు వస్తూ ఉంటాయి. చాలా బాగా అనిపించింది అనమాట. చిట్ట చివరి అంటే ఇండియాలో లాస్ట్ పాయింట్లో ఉన్నాం ఇప్పుడు మేము. ఇక్కడ నుంచి వచ్చేసేసి నెక్స్ట్ విభీషణ్కి పట్టాభిషేకము, రావణుడు లక్ష్మణుడు ఇద్దరు కలిసి పట్టాభిషేకం చేస్తారు కదా, ఆ టెంపుల్కి వెళ్ళామన్నమాట. నెక్స్ట్ వచ్చేసేసి ఇక్కడ నుంచి లాస్ట్ పాయింట్ ఇక్కడి నుంచి మళ్ళీ ఇంకా రివర్స్ అయ్యేటప్పుడు ఆ టెంపుల్, ఆ తర్వాత అక్కడ ఉండే చిన్న చిన్న దేవస్థానాలు అవి చూసుకున్నాము. ఎక్కడ మొబైల్ కొన్ని కొన్ని ప్లేస్లలో మొబైల్ ఎంట్రన్స్ ఎంట్రీ అనేది లేదండి. సముద్రంలో తేలే రాళ్ళు ఉంటాయి కదా, అవి సపరేట్గా పెట్టి ఉంచారనమాట. అక్కడికి కూడా మొబైల్ ఎంట్రీ అనేది లేదు. వీడియో తీయాలనుకున్నాం కానీ ఎంట్రీ అనేది ఎక్కడా లేదు. అంతేకాకుండా బీభత్సమైన వర్షం అండి. మార్నింగ్ వచ్చేసేసి మేము స్ఫటికలింగాన్ని దర్శనం చేసుకున్న తర్వాత నుంచి స్టార్ట్ అయింది వర్షము. సముద్రం కాడికి వెళ్ళాం కదా, ఫస్ట్ చూపించాను మీకు. ఫుల్గా మబ్బులు పట్టి అప్పటికప్పుడు వర్షం స్టార్ట్ అయిందనమాట. ఇక్కడ రాళ్ళ కాడైతే అలలైతే ఎంత బాగా వస్తున్నాయంటే అంత బాగా వస్తున్నాయన్నమాట పైకి. మనకి ఈ సముద్రం దగ్గర చిన్న చిన్న గొప్పలు, శంకులు అలా మనకి అలలతో పాటు సముద్రపు ఒడ్డుకు వచ్చి చేరుతూ ఉంటాయి. చాలా బాగా అనిపించిందండి.
ఇది వచ్చేసేసి మేము థర్డ్ డే అనమాట. సెకండ్ డే నైట్ వచ్చేసేసి వినాయకుడు అంటే అతిపెద్ద వినాయకుడు లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, పిలియార్ పట్టణ, అక్కడికి వెళ్ళాము. కానీ అక్కడ వీడియో తీయడానికి కుదరలేదు. గర్భగుడి ఏంటంటే ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్ కాడ నిలబడితే మన గర్భగుడిలో ఉన్న విగ్రహం కనిపిస్తుంది అనమాట. అక్కడ వీడియో అవి ఎంట్రన్స్ లేవు. ఇక్కడ వచ్చేసేసి పట్టాభిషేకం చేసిందండి విభీషణునికి ఈ టెంపుల్. నేను లోపల ఒక ఒక రెండు మూడు ఫోటోలు అసలు అలా తీసాను అనమాట. చాలా బాగా అనిపించింది. ఒక పాజిటివ్ ఎనర్జీ నిజంగా ఆ రాముడు, లక్ష్మణుడు అండ్ సీతమ్మ వారిని మనం స్వయంగా చూసినట్టుగా ఆ ప్లేస్లో వాళ్ళు తిరిగారు కదా, ఆ అనుభూతి మనకు తెలుస్తుందండి. చాలా పాజిటివ్గా చాలా బాగా అనిపించింది నాకైతే. మనం లైఫ్లో ఒక్కసారైనా సరే ఇలా తీర్థయాత్రలకు వెళ్తూ ఉండాలి ఏదో ఒక టెంపుల్కి. అలా వెళ్ళడం వల్ల ఏంటంటే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. అంతేకాకుండా ఆ చుట్టుపక్కల అక్కడ అవన్నీ చెప్తూ ఉంటారు కదా, ఇక్కడ ఇది రాముడు తిరిగిన ప్లేసు, ఇక్కడ సీతమ్మ వారు ఉన్నది అని చెప్పేసి చాలా బాగా అనిపిస్తుంటుంది ఆ ఫీలింగ్. మనం వింటూ ఉంటాం కదా రామాయణము, మహాభారతము ఇలాంటివి వినేటప్పుడు ఏంటంటే వినేటప్పుడు కంటే ఇలాంటి ప్లేసెస్ చూసేటప్పుడు ఇంకా బాగా అనిపిస్తుంటుంది అనమాట. ఆల్రెడీ వినుంటాం కాబట్టి ఆ పవిత్రత అనేది మన మనసులో చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ నుంచి మేము బయటకు వచ్చామన్నమాట. అక్కడ లోపల వచ్చేసేసి వీడియో తీయడానికి లేదండి మనకి దేవస్థానం లోపల. అక్కడ మొత్తము మన హ్యాండ్తో చేసిన పెయింటింగ్స్తో ఉన్నాయన్నమాట. రావణుడు, అలాగే ఆంజనేయ స్వామి ఎలా ఉండేవాడు, విభీషణుడు ఎలా ఉండేవాడు, అలాగే మనకి జరిగింది మొత్తం మన రాముడు రాముడితో వచ్చేసేసి ఆంజనేయ స్వామి మాట్లాడతాడు కదా, విభీషణుడు ఉన్నారు మనకి హెల్ప్ చేయడానికి లంకలో అని చెప్పేసేసి ఆ సంభాషణ అంతా ఉంటుందన్నమాట. చుట్టూ లోపల దేవస్థానంలో చుట్టూ ఉంటుంది. ఇది నెక్స్ట్ వచ్చేసేసి మేము నైట్ అయిపోయిందండి. అక్కడి నుంచి బయలుదేరేసరికి ఈవినింగ్ ఫైవ్ థర్టీ సిక్స్ అయిందనమాట. ఈ బ్రిడ్జ్ వచ్చేసేసి మనకి బోట్స్ ఏమైనా వెళ్ళేటప్పుడు మనకి బ్రిడ్జ్ అనేది ఓపెన్ అవుతుంది కదండి, ఆ ప్లేస్ అండి. వ్యూ అనేది చాలా అంటే చాలా బాగుందండి. ఇలాంటివి మనం చూడడం వల్ల మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. మనసులో ఎన్నో ఆలోచనలు ఉంటాయి, ఎన్నో బాధలు ఉంటాయి కదా. ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తాను, అలాంటి బాధలన్నీ మర్చిపోయేసి ప్రతి ఒక్కరూ చిన్న పిల్లలుగా మారి ఎంజాయ్ చేస్తారనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది వ్యూ మొత్తము. రామేశ్వరం కానీ ఎవరైనా కానీ వెళ్తే ఎర్లీ మార్నింగ్ స్ఫటికలింగం దర్శనం అయితే చేసుకోండి. చాలా అంటే చాలా అదృష్టవంతులు. అంతేకాకుండా ఒక అద్భుతంలాగా అనిపిస్తుంటుంది, గూస్ బంప్స్ లాగా వస్తాయండి. మనం అభిషేకం చూస్తూ ఉంటే చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. అంతేకాకుండా కాశీ వెళ్ళి కాశీ తీర్థం తీసుకొస్తారు కదా, ఆ తీసుకొచ్చిన వాళ్ళకి అక్కడే టోకెన్ ఇచ్చి ఆ వాటర్ అనేది తీసుకొని ఆ స్ఫటికలింగానికి అభిషేకం చేస్తారనమాట. కంపల్సరీ కాశీ వెళ్ళొచ్చిన వాళ్ళైతే మాత్రం స్ఫటికలింగ దర్శనం అనేది కంపల్సరీ చేసుకోవాలి. ఎంతో అదృష్టం ఉంటే కానీ ఆ మనం ఆ అభిషేకాన్ని చూడలేము అని కూడా అంటూ ఉంటారు ఇక్కడ. నాకైతే దేవస్థానం కూడా చాలా బాగా అనిపించిందండి. లోపల ఫొటోస్ తీయడానికి కానీ వీడియోస్ తీయడానికి కానీ ఫెసిలిటీ లేదు. అంతేకాకుండా చుట్టుపక్కల తీద్దామన్నా కానీ ఫుల్ వర్షం అనమాట. మేము అక్కడికి వెళ్తే ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ బీభత్సమైన వర్షంలో మేము తడుచుకుంటూనే వెళ్ళాము. బట్టలు మనీ అన్నీ తడిచాయని చెప్పాను కదా, చాలా అంటే చాలా ఇబ్బంది అయింది. అంతేకాకుండా దర్శనం చాలా అంటే చాలా బాగా అయింది. అక్కడ కొంచెం ఇబ్బంది అనిపించినా దర్శనం మాత్రం చాలా బాగా అయిందనమాట. ఇక్కడ మేము వెళ్ళేటప్పుడు ఈ సముద్రం ఇది చూపించాను అనమాట. కొంచెం లైట్ కలర్ షేడిష్లో చాలా బాగా అనిపించిందండి. Thank you very much watching.